నమస్కారం అందరికీ. ఈ రోజు మనం చాలా ప్రత్యేకమైన సమాచారాన్ని తీసుకొచ్చాం. శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్, తిరుపతి మరియు ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొత్తగా విడుదలైన సప్లిమెంటరీ జాబ్ నోటిఫికేషన్ గురించి. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ పోస్టులు కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఆధారంగా భర్తీ చేయనున్నారు. అర్హతలు 10వ తరగతి నుండి డిగ్రీ వరకు ఉన్నవారు అప్లై చేయవచ్చు. 57,100 వరకు ఉంటుంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఉద్యోగాల వివరాలు. అనస్థీసియా టెక్నీషియన్ ఖాళీలు 1. రిక్రూట్మెంట్ విధానం కాంట్రాక్ట్ బేసిస్. జీతం 32,670. అర్హతలు Diploma in anaesthesia technology. Lab attendant. ఖాళీలు 7. రిక్రూట్మెంట్ విధానం అవుట్సోర్సింగ్. జీతం 15,000. అర్హతలు 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్. Data entry operator. ఖాళీలు 2. రిక్రూట్మెంట్ విధానం అవుట్సోర్సింగ్. జీతం 18,500. అర్హతలు డిగ్రీ మరియు కంప్యూటర్ నాలెడ్జ్, DCA లేదా టైపింగ్ సర్టిఫికేట్. ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్. ఖాళీలు 1. రిక్రూట్మెంట్ విధానం అవుట్సోర్సింగ్. జీతం 18,500. అర్హతలు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్ కోర్సు. Breaking news. మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక నిమిషం ఆగండి. మీరు ఒకవేళ వేరే జిల్లాకి చెందిన అభ్యర్థులు అయితే ఇది మీకోసమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 69 పోస్టుల భారీ నోటిఫికేషన్ 2025 విడుదల. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, పారామెడికల్ అర్హత కలవారు అప్లై చేయవచ్చు. జీతం 15,000 నుండి 32,670 వరకు ఉంటుంది. రాత పరీక్ష లేదు, నేరుగా మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలకు పైనున్న ఈ బటన్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. మార్చురీ మెకానిక్ ఖాళీలు 1. రిక్రూట్మెంట్ విధానం అవుట్సోర్సింగ్. జీతం 8,000 రూపాయలు. అర్హతలు 10వ తరగతి లేదా టెక్నికల్ ట్రైనింగ్.
Operation theatre assistant. ఖాళీలు 1. రిక్రూట్మెంట్ విధానం అవుట్సోర్సింగ్. జీతం 15,000. అర్హతలు డిప్లొమా ఇన్ ఓటీ టెక్నాలజీ. ఉద్యోగాల లొకేషన్: ఎస్వి మెడికల్ కాలేజ్, తిరుపతి 3 పోస్టులు. SVRR government general hospital, Tirupati 3 పోస్టులు. Government maternity hospital, Tirupati 2 పోస్టులు. Government school of nursing, Tirupati 4 పోస్టులు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు చివరి తేదీ మే 10, 2025 సాయంత్రం 5 గంటల లోపు. దరఖాస్తు విధానం: దరఖాస్తు ఫారంను డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేయాలి. దానిని నింపి సంబంధిత డాక్యుమెంట్లతో కలిసి సమర్పించాలి. రిజిస్టర్ పోస్టు ద్వారా పంపిస్తే తప్పనిసరిగా మే 10, 2025 లోపల చేరాలి. దరఖాస్తు పంపించాల్సిన అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాము. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఈ ఉద్యోగాలు అవసరం ఉండొచ్చు. మీకు ఇంకా ఇలాంటి ప్రభుత్వ నోటిఫికేషన్లు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. జాబ్కు రెడీ అవ్వండి, మీరు ఎదురు చూస్తున్న ఉద్యోగం మీ దగ్గరే ఉంది. ఇంకా చాలా ఫ్రీ నోటిఫికేషన్లు రాబోతున్నాయి, మిస్ అవ్వకండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త వీడియోలో. జై హింద్.